నమస్తే, welcome to Swapnika T V. Nivetha Thomas ఎంతో క్యూట్గా ఉండే నివేద మంచి సినిమాలతో మంచి క్యారెక్టర్స్తో తెలుగు వారికి బాగా దగ్గరైంది. కానీ రీసెంట్గా తీసిన థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే సినిమా ప్రమోషన్స్లో నివేదాను చూసిన వాళ్ళు ఎందుకంత లావయింది అని ట్రోల్ చేస్తున్నారు. నివేద రహస్యంగా పెళ్లి చేసుకుందా? పెళ్ళై పిల్లలు పుట్టడం వల్ల నివేద లావయిందా? లేదా ఏమైనా ఆరోగ్య సమస్యలున్నాయా? అసలు హీరో నానికి నివేదాకి ఉన్న సంబంధం ఏంటి? నానితో బ్రేకప్ వల్లే నివేద డిప్రెషన్లోకి వెళ్ళిందా? సో డిప్రెషన్లోకి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ రామ్ ఈమెని దగ్గర తీసుకున్నాడా? సో అందువల్లే నానికి హీరో కళ్యాణ్ రామ్కి మధ్య గొడవలు వచ్చాయా? సినిమా ఇండస్ట్రీకి అందుకే నివేద దూరమైందా? సో ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. nivetha thomas పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ రెండున తమిళనాడులోని చెన్నైలో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీలో జన్మించింది. తండ్రి థామస్, తల్లి పేరు లిల్లీ. ఈమెకు నిఖిల్ అనే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఈమె తల్లిదండ్రులు కేరళలోని కన్నూరుకు చెందినవారు. కానీ బ్రతుకు తెరువు కోసం చెన్నైకి వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. అలా నివేద చిన్న వయసులో ఉన్నప్పుడే తన తండ్రి దుబాయ్కి వెళ్ళి ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. సో అలా చిన్న వయసులో ఉన్నప్పుడే తన తండ్రి దుబాయ్లో సెటిల్ అయ్యాడు. తల్లి హౌస్ వైఫ్. నివేద తన స్కూలింగ్ అంతా మౌంట్ ఏ సెకండరీ స్కూల్లో చదివింది. చదువుల్లో చురుగ్గా ఉన్న నివేదాకి డ్యాన్స్ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండటంతో తన తల్లి ఈమెను క్లాసికల్ డ్యాన్స్ స్కూల్లో చేర్పించింది. వీళ్ళుంటున్న సలిగ్రామ్ ఏరియాలోనే చాలా మంది మూవీ ఆర్టిస్టు, టెక్నీషియన్స్ కూడా ఉండేవాళ్ళు. అలా కొంతమంది తమిళ యాక్టర్స్ ఫేమస్ అవడంతో నివేద తల్లి కూడా తన కూతుర్ని సినిమా హీరోయిన్ చేయాలనుకుంది. దీంతో తన ఇంటి పక్కనే ఉన్న మూవీ మేనేజర్ని ఛాన్సుల కోసం అడిగింది. అతను రాజరాజేశ్వరి అనే తమిళ సీరియల్లో నివేదాకి చైల్డ్ ఆర్టిస్టుగా ఒక పాత్రని ఇప్పించాడు. ఈ సీరియల్ రెండు వేల సంవత్సరంలో సన్ టీవీలో టెలికాస్ట్ అయిన నివేద పాత్రకి అంతగా గుర్తింపు రాలేదు. నివేద యాక్టింగ్ కూడా చిన్నప్పుడే అంతంత మాత్రం ఉండటంతో ఆ తర్వాత ఛాన్సులు రాకపోయేసరికి ఎలాగైనా యాక్టింగ్ కెరియర్లో సక్సెస్ అవ్వాలని నివేద పట్టుదలతో కథకళి డ్యాన్స్తో పాటు యాక్టింగ్ మీద కూడా ట్రైనింగ్ తీసుకుంది. ఇక ఈయన తండ్రి సీరియల్స్లో చేయడం వద్దని చదువు మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పాడు. తల్లి కూతురు మాత్రం అతని మాట వినలేదు. అలా సినిమాల్లో ట్రై చేస్తున్నప్పుడు my dear భూతం అనే పిల్లల సీరియల్లో నివేదాకి ఒక పాత్ర చేసే ఛాన్స్ వచ్చింది. ఈ సీరియల్ సన్ టీవీలో మూడేళ్లు మంచి టీఆర్పీతో టెలికాస్ట్ అయింది. సో నివేదాకి కొంతవరకు కొంచెం గుర్తింపు కూడా వచ్చింది. ఆ తర్వాత శివమయం, అరసి, తెలుమోనియా అనే సీరియల్స్లో కూడా నటించింది. అలా సీరియల్స్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ స్మాల్ స్క్రీన్లో బిజీ అయిపోయింది నివేద. అలా ఎన్ని సీరియల్స్ నటించినా ఛాన్స్లు వచ్చేవే కానీ రెమ్యునరేషన్ చాలా తక్కువగా ఉండేది. ఇక సీరియల్స్ వద్దనుకొని సినిమాల్లో నటించాలని nivetha thomas తల్లి ట్రై చేసింది. ఇక అలా మలయాళంలో ట్రై చేయగా వేరుతోర్ భార్య అనే మూవీలో హీరో జైరామ్ కూతురుగా ఈమె చేసే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ మూవీ రెండు వేల ఎనిమిదిలో ఆగస్టు పదకొండున రిలీజ్ అయి హిట్ అవడంతో మరియే వెరల్ ప్రణయం, చెప్పకూరిసా అనే మలయాళం మూవీస్లో టీనేజర్గా సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేయడంతో ఇండస్ట్రీలో ఈమెకు మంచి గుర్తింపు వచ్చింది. ఇక ఆ మధ్యలో విజయ్, త్రిష నటించిన కురువు అనే మూవీలో విజయ్కి చెల్లెలుగా నటించి ఆ తర్వాత జిల్లా మూవీలోనూ హీరో విజయ్కి చెల్లెలుగా నటించే అవకాశం వచ్చింది. కానీ నివేదాకు సపోర్టింగ్ రోల్స్ చేయడం నచ్చకపోయినా తన తల్లి బలవంతం వల్లే వచ్చిన పాత్రలను చేసింది. అలా సినిమాల్లో హీరోయిన్ గా చేయాలని నివేద తన తల్లికి తెలియకుండా ట్రై చేస్తూ ఉండేది. అలా మలయాళంలో వచ్చిన రొమాన్స్ అనే మూవీలో పదిహేడేళ్ల వయసులో హీరోయిన్ గా చేసే అవకాశం వచ్చింది. ఇక ఈ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న ఫాహద్ ఫజిల్ సరసన మణిరత్నం అనే మూవీలో హీరోయిన్ గా నటించింది. ఆ మూవీ రిలీజ్ అయినా పెద్దగా ఆడలేదు. మిగతా ఇండస్ట్రీలతో పోల్చుకుంటే మలయాళ ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఎక్కువగా ఉంటుంది. సో ఒక హీరోయిన్ ఎన్ని హిట్ మూవీలు చేసినా మరో మూవీలో హీరోయిన్ గా ఛాన్స్ రావాలి అంటే కమిట్మెంట్ తప్పనిసరి ఉంటుంది మలయాళంలో. సో మలయాళం ఇండస్ట్రీ వదిలేసి తమిళ ఇండస్ట్రీలో ప్రయత్నాలు చేసింది నివేద. తెలుగులో వచ్చిన దృశ్యం మూవీ తమిళ్లో రీమేక్ చేశారు. పాప నాశనం అనే మూవీలో దీన్ని రీమేక్ చేశారు. దీంట్లో కమల్ హాసన్ పెద్ద కూతురుగా నటించే అవకాశం వచ్చింది నివేదాకి. ఇది రెండు వేల పదిహేను జూన్ మూడున రిలీజ్ అయి హిట్ అవ్వడం వల్ల రజనీకాంత్ దర్బార్ మూవీలో కూతురుగా నటించే అవకాశం వచ్చింది నివేదాకి. అలా తన అదృష్టాన్ని తెలుగులో కూడా పరీక్షించుకోవాలనుకుంది. తెలుగు మూవీస్లో ఛాన్స్ కావాలి అంటే హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ సపోర్ట్ చాలా అవసరం. అప్కమింగ్ హీరోయిన్స్ కు ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చే నాని జెంటిల్మెన్ మూవీలో ఇద్దరు హీరోయిన్స్ కోసం ఆడిషన్స్ ఇస్తున్నారు. అయితే డైరెక్టర్ మోహన్ కృష్ణ నివేద ప్రొఫైల్ ని నానికి పంపించారు. నాని ఈమె లుక్స్ బాగా నచ్చి మరుసటి రోజే నివేదాను హైదరాబాద్కి రమ్మని చెప్పారు. అలా నివేదకు నానితో పెరిగిన మంచి స్నేహం కారణంగా ఈమెకు జెంటిల్మెన్ మూవీలో హీరోయిన్ గా నటించే అవకాశం వచ్చింది. అలా ఈ మూవీ షూటింగ్ జరిగేటప్పుడే వీళ్ళ మధ్య ఏర్పడిన స్నేహం కారణంగా నిన్ను కోరి సినిమాలో హీరోయిన్ గా అవకాశం ఇచ్చారు నాని. జెంటిల్మెన్ మూవీ రెండు వేల పదహారులో రిలీజ్ అయింది. ఆ తర్వాత నానితో కలిసి వి అనే సినిమాలో నటించింది నివేద. అలా వీరిద్దరూ కలిసి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు తీయడంతో వీళ్ళిద్దరూ సీరియస్ రిలేషన్షిప్ లో ఉన్నారని ఫిలిం నగర్ లో వార్తలొచ్చాయి. ఈ విషయం నాని భార్యకు తెలిసి ఇంట్లో గొడవలు కూడా జరిగాయి. విడాకుల వరకు వెళ్లడం వల్ల ఇక నాని భార్యకు సర్ది చెప్పి ఆ తర్వాత నుంచి నివేదను దూరం పెట్టడం స్టార్ట్ చేశాడు. నిన్ను కోరి మూవీ అంటే రెండు వేల ఇరవై తర్వాత నుంచి ఇక వీళ్ళిద్దరూ కలిసి మూవీ చేసింది లేదు. అసలు మాటలు కూడా లేవని సమాచారం. ఇక తెలుగులో వచ్చిన సక్సెస్ తో తెలుగులో బ్యాక్ టు బ్యాక్ సినిమా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి నివేదాకి. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ తో జై లవకుశలో నటించే అవకాశం వచ్చింది. కళ్యాణ్ రామ్ నివేదకు క్లోజ్ అవ్వడంతో జై లవకుశ మూవీలో కళ్యాణ్ రామ్ హీరోగా one eighteen మూవీలో ఈమెను హీరోయిన్ గా తీసుకునే అవకాశం కూడా వచ్చింది. అలా ఈమె వీళ్ళతో ఈ సినిమాలు కూడా చేసింది. కానీ నివేద చేసిన పాత్రలన్నీ ఒకేలా ఉండటంతో ప్రేక్షకులకు కూడా నివేద సినిమాలు బోర్ కొట్టేశాయి. ఆ తర్వాత ఈమె పెద్ద ప్రొడక్షన్లో సినిమాలు చేయలేదు. కానీ హీరో శ్రీ విష్ణు నటించిన బ్రోచేవారెవరు, సాకిని డాకిని లాంటి చిన్న సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంది. కానీ సినిమాలు పెద్దగా ఆడకపోవడం వల్ల నివేదాకైతే పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. ఇక అలా nivetha thomas కెరియర్ ఆగిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ చేసిన వకీల్ సాబ్ మూవీలో ఒక పాత్రగా పోషించింది నివేద. సో ఇది నివేద కెరియర్లో the best అని చెప్పాలి. సో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అవుతుందని అందరూ అనుకున్నారు. ఇక అలా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అయినా నివేదకు సినిమాల్లో ఛాన్సులు మాత్రం రాలేదు. అలా తెలుగు, తమిళ్లో నివేదకు పూర్తిగా ఛాన్సులు తగ్గడంతో కెరియర్ మొదలుపెట్టిన మలయాళంలో ప్రయత్నాలు చేసిన ఎంత ఆడి సాజీ అనే మూవీలో హీరోయిన్ గా అక్కడ అవకాశం దక్కించుకుంది. అలా మళ్ళీ మలయాళంలో హీరోయిన్ గా సినిమా తీసింది. సో ఈ మూవీ రిలీజ్ అయి ఫ్లాప్ అయింది. సో ఇంకా మలయాళంలో కూడా తనకు అవకాశాలు రావడం తగ్గిపోయాయి. అలా హీరోయిన్ గా తనకు అటు ఇటు కాకుండా పరిస్థితి ఆగిపోయింది. సో తనతో పాటు కెరియర్ స్టార్ట్ చేసిన ఎంతో మంది హీరోయిన్స్ స్టార్ హీరోయిన్స్ అయ్యారు. తన కెరియర్లో మాత్రం గ్రోత్ లేకుండా అక్కడే ఆగిపోవడంతో నివేద మానసికంగా కృంగిపోయింది. అలా ఎగ్జైటింగ్, డిప్రెషన్, పీసీఓడి లాంటి హార్మోనల్ సమస్యలతో నివేద ఉన్నట్టుండి బరువు పెరిగింది. అందుకే లావయ్యిందని సన్నిహితులు అంటున్నారు. బరువు పెరగడంతో ఇరవై ఎనిమిది సంవత్సరాలకే తల్లి పాత్రలు పోషించే స్థాయికి దిగజారిపోయింది నివేద. అలా రీసెంట్గా ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు అనే మూవీలో ఇద్దరు పిల్లల తల్లిగా నటించింది. రెండు సంవత్సరాల నుంచి బయట ఎక్కడా కనిపించని నివేద సడన్ గా ఈ మూవీ ప్రమోషన్స్ లో చూసిన నెటిజన్స్ నివేద రహస్యంగా ఒక వ్యాపారవేత్తను పెళ్లి చేసుకుని బిడ్డలు కనిందని, అందుకే ఇంతలా బరువు పెరిగిందని, బయటకు చెప్తే సినిమా ఆఫర్స్ రావని పెళ్లి వార్త దాచిపెట్టిందని కామెంట్ చేస్తున్నారు. nivetha thomas ఒక గొప్ప నటి అనేది అందరికీ తెలిసిందే. సో ఎందుకో తెలియదు కానీ తన పర్సనాలిటీకి తగ్గ సినిమాలైతే ఇంకా తెలుగులో కానీ వేరే లాంగ్వేజెస్లో కానీ రాలేదనే చెప్పాలి. సో నివేద ఇప్పటి వరకు చేసిన అన్ని సినిమాల్లోనూ రొటీన్ క్యారెక్టర్సే చేయడం వల్ల పెద్దగా గుర్తింపు కూడా రాలేదు. సో ఏదో సినిమా హీరోయిన్గా కొనసాగుతుందనే కామెంట్స్ కూడా వినిపించాయి. కానీ నిజం చెప్పాలి అంటే సాయి పల్లవి, సాయి పల్లవి, సాయి పల్లవి అని చాలా మంది అంటూ ఉంటారు. కానీ సాయి పల్లవి కన్నా ముందు నుంచే nivetha thomas కావచ్చు, నిత్యా మీనన్ కావచ్చు, ఇలాంటి మంచి హీరోయిన్స్ రొమాన్స్ కానీ ముద్దు సీన్లు కానీ చేయకుండా చాలా పద్ధతిగా, చాలా హుందాగా మంచి నటిగా, అద్భుతమైన నటిగా నిరూపించుకున్నారు. తెలుగు ప్రేక్షకులు కూడా ఆదరించారు. కానీ నిజానికి చెప్పాలంటే nivetha thomas కి తను చేసిన సినిమాలకి ఇంకా మంచి గుర్తింపు రాలేదనే అనిపిస్తూ ఉంది. సో ఇంత చిన్న వయసులో, కేవలం ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే ఇప్పుడు తల్లి పాత్రలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇందుకు కారణం కూడా తనని తెలుగు ఇండస్ట్రీలో నాని కావచ్చు, కళ్యాణ్ రామ్ కావచ్చు, వీళ్ళకి క్లోజ్గా ఉండటం వల్లే, మిగతా వాళ్ళకి దగ్గర అవ్వకపోవడం వల్లే ఇలా తనకు కొన్ని సినిమాల్లోనే అవకాశాలు వచ్చాయి అనేది కూడా ఫిలిం నగర్లో ఒక టాక్ వినిపిస్తుంది. సో ఏదేమైనా nivetha thomas ఒక మంచి నటి, మళ్ళీ తన మునుపటి రోజులు రావాలని, అందంగా చలాకీగా మంచి సినిమాలు తీయాలని మనం అందరం కోరుకుందాం. సో ఇప్పటి వరకు nivetha thomas చైల్డ్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, హీరోయిన్గా ఇరవై మూడు సినిమాల్లో అలాగే ఐదు సీరియల్స్లో కూడా నటించింది. ఈమె నటనకు ఒక సైన్మా అవార్డు కూడా అందుకుంది. సో మీకు నివేద నటించిన సినిమాలో ఫేవరెట్ మూవీ ఏది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అలాగే nivetha thomas ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. సో ఎందుకంటే ఇంత మంచి నటికి ఖచ్చితంగా ఫ్యాన్స్ అనేది ఉంటారు కాబట్టి ఇంకా రూమర్స్ ఆమె లావ్ ఎందుకు అయింది, ఎందుకు ఎందుకు అనే వాళ్ళకి ఈ వీడియో ఒక సమాధానం అవ్వాలనే ఉద్దేశంతోనే చేశాను. సో తను లావ్ అవ్వడానికి కారణం తనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, పీసీఓడి లాంటి సమస్యల వల్ల మాత్రమే తప్ప ఇంకెలాంటి అనారోగ్య సమస్యలు లేవు. తను ఎవరిని పెళ్లి కూడా చేసుకోలేదు. సో అది ఏదైతే రూమర్ వచ్చిందో అదంతా అవాస్తవం. కాబట్టి ఎవరైనా కూడా nivetha thomas ఫ్యాన్స్ ఉంటే మాత్రం ఎవరూ భయపడకండి. సో జై హింద్, జై భారత్.